ఈ విద్యుత్ సంస్థలో దాదాపు థర్టీ ఎయిట్ ఇయర్స్ అంటే ఎయిటీ సిక్స్ నుంచి సుదీర్ఘకాలం hydel construction, hydel O and M, thermal construction, thermal O and M లో తన సేవలను, విశేష సేవలను అందించి రిటైర్ అవుతున్నటువంటి రామ్జీ ప్రసాద్ గారికి నా శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. రామ్జీ ప్రసాద్ గారు నాకు ఎంతో కాలం నుంచి తెలుసు, మాకు రిలేషన్ కూడా ఉంది. రామ్జీ ప్రసాద్ గారు వారి సిస్టర్ నా పిన్ని, ఇది దాదాపు చాలామందికి తెలియదు. సార్కి నాకు బాగా పరిచయం ఎప్పుడైపోయిందంటే ఇన్వెంటరీ కమిటీ వేశారు సిఎండి గారు, ఆ తర్వాత పర్చేజ్ మాన్యువల్ రివ్యూ కమిటీ వేశారు. దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మేము చాలా క్లోజ్గా దగ్గరగా మూవ్ అవుతూ ఉన్నాం. ఎన్నో విషయాలు వారు సీనియర్ కాబట్టి ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నాను. చాలా సౌమ్యుడు, sincere, hard worker and honest. అలాంటి వ్యక్తులు దాదాపు అరుదుగా ఉంటారు. వారి భావి జీవితము సుఖశాంతులతోనూ మంచి ఆరోగ్యంతోనూ ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ.